మన గన్నవరం నుంచి వల్లభనేని వంశీ గారు, వెంకట్రావు గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
వెంకటరావు గారు గెలిస్తేనే బాగుందట.
వెంకట్రావు గారు. ఎందుకు? వల్లభనేని వంశీ గారు గత ఐదు సంవత్సరాలు చేశారు కదా.
చేశారు.
ఆ.
ఆయన ఎంతో కష్టపడి ముఖ్యమంత్రి లేవీల్లో గెలిపిస్తే మేము,
ఆ.
ఆయన సొంత ప్రయోజనాల వల్ల లటక్కన అటు మారిపోయాడు.
ఉమ్.
దాని మూలాన మాకు ఆయన అంటే విలువ లేదు.
ఇప్పుడు వల్లభనేని వంశీ గారు అటు వెళ్ళిపోయారు. ఈ గత ఐదు సంవత్సరాలు ఆయన చేశారు కదా ఎమ్మెల్యేగా, ఏదన్నా ఉపయోగం పడి ఉపయోగపడిందా మీకు?
ఉపయోగపడే పనులు చేయకపోగా
ఆ.
లేబర్ని కూటికి లేని వాళ్ళని చంపటానికి గన్నవరం స్టేషన్ ఎదర పానకాల చెరువు అని ఉంది, దాన్ని కరెంట్ తమ్మలో తవ్విచ్చేసాడు.
ఉమ్. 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 ఆ.
వాళ్ళు ఎప్పుడో ఇందిరమ్మ డెబ్బై రెండు నుంచి వాళ్ళు పొలాలు చేసుకుని ఏ గోగాకులు ఎయ్యోటి జొన్న జలుగును పండించుకునే పొలాన్ని ఇది రెండోసారి ఒక తడవ హెచ్చరించా కూడా నేను.
ఉమ్. ఆ.
ఏమయ్యాడు పదకొండు మంది, వాళ్ళు ఒక్కొక్కరి దగ్గర పదకొండు పన్నెండు ఓట్లు ఉన్నాయి.
ఉమ్. ఆ.
పదకొండు మంది దగ్గర నీకు ఎన్ని ఓట్లు పోతున్నాయో నీకు లాభం ఏంటో నేను చెప్పలేను.
ఉమ్.
కాబట్టి నువ్వు ఆలోచించి ఆలోచించమంటే ఒక రెండు సంవ మూడు సంవత్సరాలు ఆగాడు.
ఉమ్.
నీళ్ళు వేసవకాలం తవ్వేశాడు.
ఇప్పుడు ఒకవేళ వెంకట్రావు గారు గెలిస్తే ఎటువంటి అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు?
వెంకటరావు గారు కనుక గెలిస్తే అన్ అందరం అన్నీ చేయలేం, కనీసం నూటికి పాతిక శాతం అయినా చేస్తాడని నమ్మకం ఉంది మాకు.
కానీ జనాలు ఇప్పటికీ కులాన్ని చూసి, మతాన్ని చూసి, డబ్బుల్ని చూసి ఓట్లు వేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. అవసరాలు చూసుకొని వేస్తున్నారా, పనిచేసే వాళ్ళకి వేస్తున్నారా, లేకపోతే డబ్బు ఇచ్చే వాళ్ళ కులం చూసుకొని కులం చూసుకొని వేస్తున్నారా?
వాళ్ళు కులాలు ఇది అది అనే కాదు, కొందరు పార్టీని బట్టి వేస్తున్నారు. ఏ పార్టీ వాడు సొంత ప్రయోజనాల కోసం ఎవడు నాకు ఎంత ఇవ్వగలుగుతాడనే దాని మీద నడుస్తున్నారు.
ఇప్పుడు పార్టీని బట్టి వేస్తున్నారు అంటే వెంకట్రావు గారు వైసీపీ నుంచి టీడీపీకి వచ్చారు, వంశీ గారు టీడీపీ నుంచి వైసీపీకి వెళ్ళారు.
వెళ్ళారు.
మరి దేన్ని చూసుకొని ఎలా వస్తారు జనాలు?
ఎలా వస్తారంటే ఇప్పుడు పార్టీని బట్టి వస్తారు, వ్యక్తి వ్యక్తిని బట్టి వస్తారు.
ఇప్పుడు లాస్ట్ టైం
రెండు రెండు విధాలుగా బాగుంటుంది.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పొత్తుతో చేస్తున్నారు కదా, మరి జగన్ గారు ఒకరు సింగిల్గానే వస్తున్నారు. ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు పైన? సీఎం అయ్యే అవకాశం ఎవరికి ఉంది?
ఈ వీళ్ళిద్దరే ఎలన్స్ మీద ఎవడు ముఖ్యమంత్రి అయినా ఒకటే అని ఒప్పుకున్నారు కదా, దాని మీద వీళ్ళే వస్తారు.
అవును, చంద్రబాబు నాయుడు గారే వస్తారు.
వాళ్ళిద్దరిలో ఎంత తేడా ఉంటే మీరు అన్నట్టు వస్తుంది అనుకోండి. ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు గెలవకుండా ఉంటా కూడా కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఆయన్ని ఆయన గెలవని చాట్ల ఈయన ఓడిపోయినట్లు లెక్కేగా చంద్రబాబు నాయుడు గారు.
ఆ ఉద్దేశం మీద ఆయన ఆయన సీట్లు మొత్తం అన్నీ తీసుకోవాల్సింది కాదు, అన్నీ గెలుస్తాడని నమ్మకం లేదు.
ఇన్ని ఇరవై నాలుగు సీట్లే కదా.
ఇరవై నాలుగు ఇరవై నాలుగులో నాలుగే గెలిచాడు అనుకో, ఏంటి పరిస్థితి? ఇరవై పోతున్నాయిగా, ఇరవై జగన్కి వెళ్ళినట్టేగా
అంటే పో అంటే పోతే అంటారా జగన్కి? మరి మీరు అనుకునే దాన్ని బట్టి
పోతాయి. కనీసం నాకు తెలిసి ఐదు ఆరు పోతాయి.
చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఎంత మెజార్టీతో రావచ్చు అనుకుంటున్నారు? ఎన్ని సీట్ల మెజార్టీతో రావచ్చు అనుకుంటున్నారు?
పెద్దగా ఏం రారు, బ్యాలెన్స్లోనే వస్తారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మొత్తం మాకే వస్తాయని చెప్పారు కదా.
ఎవరు డప్పు వాళ్ళు అట్టా కొట్టుకుంటారు.
ఒకవేళ ఇక్కడ వెంకటరావు గారు గెలిస్తే గన్నవరంకి ఎటువంటి అవసరాలు ఉన్నాయి, చుట్టుపక్కల గ్రామాలకి ఎటువంటి అవసరాలు ఉన్నాయి, ఎలాంటి అవసరాలు తీర్చాలని మీరు అనుకుంటున్నారు?
అన్నీ తీరుస్తాడు. ఇందా చెప్పే కదా, ఫిఫ్టీ పర్సెంట్ కాకపోయినా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేస్తాడు.
గన్నవరంలో వెంకటరావు గారు, వల్లభనేని వంశీ గారు ఇద్దరు పోటీ చేయబోతున్నారు కదా, ఇద్దరులో ఎవరు గెలుస్తారు?
నాకు రాజకీయం పిచ్చి అనేది లేదు నాన్న. ఎవరు మంచి అనుకుంటే వాళ్ళు చేస్తా అంతే.
అంటే లాస్ట్ టైం వంశీ గారు గెలిచారు కదా, ఏ విధంగా ఎటువంటి మంచి పనులు చేశారు, ఎలా చేశారు గత ఐదు సంవత్సరాలు?
వంశీ గారు దేవుడు. వంశీ గారు లేనోడికి అన్నం పెట్టాలంటే వంశీ గారే అంతే.
మరి ఇప్పుడు వంశీ గారు టీడీపీలో గెలిచి వైసీపీకి వెళ్ళిపోయారు కదా, మరి ఓట్లు అలా పడతాయంటారా టీడీపీ?
రాజకీయ రాజకీయం గురించి నాకు అంతగా తెలియదు. మంచి ఏదనుకుంటే దానికి
అంటే ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? మీ మీరు
నా ఆలోచన అనేది ఏముంది అది నేను చెప్పలేను.
అంటే వెంకటరావు గారు వంశీ గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు కాబట్టి మీరు అనుకునేది ఎవరు?
నేను ఫలానా నేను అనుకోవట్లే. వంశీ గారు దేవుడు, లేబర్కి దేవుడు అంతే.
గత ఐదు సంవత్సరాలు ఏమేం చేశారండి వంశీ గారు?
పరిపాలన అప్పుడు వంశీ గారి చేతిలో లేదు కయ్యా.
అంటే వైసీపీకి వెళ్ళిన తర్వాత వైసీపీ వైసీపీ చేతుల్లో ఉంది కదా పరిపాలన.
అవును, ఆయన అంటే టీడీపీలో కదా ఆయన గెలిచింది వంశీ గారు.
టీడీపీలో గెలిచి మళ్ళీ వైసీపీకి వెళ్ళారు కదా తర్వాత,
వెళ్ళలేదుగా, పార్టీ రాజీనామా చేయలేదుగా.
మొత్తం టీడీపీలోనే ఉన్నారు కాబట్టి.
అవునుగా,
పోనీ ఈసారి గెలిస్తే వైసీపీ నుంచి ఒకవేళ వైసీపీ పైన గెలుస్తుంది అంటారా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారంటారా?
తెలీదయ్యా నాకు. నేను
మరి ఈసారి వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు, ఒకవేళ అక్కడ జగన్ గారు ఓడిపోయారు అనుకోండి, తర్వాత ఏమైనా డెవలప్మెంట్ అవుతుంది అనుకుంటున్నారు?
వంశీ గారు ఉంటే అవుద్ది, వంశీ గారు ఉంటే అవుద్ది. వంశీ గారు దేవుడు, ఆ ఒక్క విషయం మాత్రం గ్యారంటీ చెబుతా, లేని వాళ్ళకే అంతే.
అన్న ఇప్పుడు వంశీ గారు అండ్ వెంకటరావు గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు కదా ఇక్కడ నుంచి గన్నవరం నుంచి, ఎవరు గెలిచే అవకాశం ఉంది?
వంశీ గారు
వంశీ గారు. ఎందుకు వంశీ గారు గెలవాలనుకుంటున్నారు?
ఆయన చేసే పనులు అట్ట ఉంటాయి, మంచి పనులు చేస్తాడు ఆయన.
అభివృద్ధి ఏ విధంగా జరిగింది లాస్ట్ ఐదు సంవత్సరాలు ఆయన ఉన్నారు కదా?
అభివృద్ధి అంటే మరి ఆయన మొన్న ఈ మధ్య కదా పార్టీ మారింది అది.
అంటే పార్టీ మారక ముందు టీడీపీ నుంచి గెలిచారు కదా, మరి అప్పుడు ఏమైనా అభివృద్ధి చేశారు?
అవును, ఆయన వ్యక్తిపరంగా గెలుస్తాడండి, పార్టీ పరంగా కాదు. ఆయన వ్యక్తిగతంగా మంచోడు, పార్టీ సమస్య కాదు. ముందు మెయిన్ ఏంటంటే పార్టీ పరంగా కాదు, వ్యక్తిగతంగా మంచోడు.
ఇప్పుడు ఆయన టీడీపీ నుంచి గెలిచారు కదా, టీడీపీలో టీడీపీ నుండి ఓటేసిన జనాలు ఇప్పుడు మళ్ళీ వంశీ గారికి ఓటేస్తారంటారా వైసీపీకి వెళ్ళిన తర్వాత?
వేసేవాళ్ళు ఉంటారు, వేయని వాళ్ళు ఉంటారు. అచ్చంగా పార్టీ కోసం పనిచేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది మన వ్యక్తిగతంగా మనిషి గురించి పనిచేసేవాళ్ళు ఉంటారు. అట్లా
ఇప్పటికీ కొంతమంది ఏంటంటే కులాన్ని మతాన్ని చూసుకొని డబ్బు చూసుకొని ఓటేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అవి అట్టంటే ఏం ఉండవండి. నాయకుడు సమర్థుడైతే దాని గురించి నాయకుడికి మంచోడైతే ఆడికి ఓటేస్తారు. కానీ కులాలు మతాలు ఏం చేస్తాయండి? కూడి పెడతాయి కులం మొత్తం పెట్టవు కదా. అది లేదండి.
గత ఐదు సంవత్సరాలు మరి వంశీ గారు మీకోసం చేసింది ఏంటి?
మా కోసం అంటే
అంటే మంచివాడు పవరున్నవాడు చేస్తాడు అని చెప్పేసి మీరు అంటున్నారు కదా, ఈ ఐదు సంవత్సరాలు ఆయన మీకోసం చేసింది?
ఏమండి, అంతకుముందు టీ ఇప్పుడు టీడీపీలో ఫస్ట్ అనుకున్నాం, ఇప్పుడు మారాడు కాబట్టి ఇప్పుడు ఏం అవ్వలేదు అనుకున్నాం. ఈసారి ఫస్ట్లో మనకి ఊరు నా ఇప్పుడు మాది మాది వచ్చి పల్లెటూరు నాగవరపాడు, సీసీ రోడ్లు కానీ ఇప్పుడు మన ఇప్పుడు ఈ హైవే రోడ్లు కానీ ఏ అయినా ఆయనే. ఒకటి మనం ఏదైనా కష్టాలు ఉన్నప్పుడు అన్న అని మనం ఇప్పుడు మన ఇంట్లో సొంత మనిషిలాగా వెళ్ళి మాట్లాడగలం. ఆయన ఒక ఎమ్మెల్యే లాగా ఉండడు, ఆయన మన సొంత ఇంట్లో అభ్యర్థిలాగా ఉండడు, మన మన ఇంట్లో మనిషిలాగా ఉంటాడు ఆయన. మనం ఏదైనా ఫలానా చోటుకి వెళ్ళాలన్నా, ఏదైనా ఎవరికైనా బాగోలేకపోయినా హాస్పిటల్కైనా ఏదైనా ఒక విషయం అని కాదు, చిన్న ప్రతి మంచికి చెడుకి ప్రతి దాంట్లో ఆయన ముందుంటాడు మనం ఉంటే. అది
ఇప్పుడు గన్నవరంకి ఎటువంటి అవసరాలు ఉన్నాయండి? గెలిస్తే ఎటువంటి అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు మీరు?
ఇప్పుడు మన గన్నవరం గురించి అయితే తెలియదండి, సిటీ గురించి.
అంటే పోనీ మీ పల్లెటూరులో మీ ఊర్లో అయినా సరే మీకు కావాల్సిన అవసరాలు ఏంటి?
మాకు ఆల్రెడీ ఆయనే వాటర్ లైన్ అవన్నీ బాగా చేశాడు. ఇప్పుడు ప్రజెంట్ ఆయన వస్తే ఏంటంటే మనకి ఏదైనా అవసరం ఉంటే వెళ్ళి గబుక్కుని చేయించుకోవాలని అనే ఇది ఉంటుంది, అంతవరకే డైరెక్ట్గా చేయించుకోవచ్చు.
ఏ పనున్నా సరే డైరెక్ట్గా వెళ్ళి.
ఇప్పుడు మాకు మా ఊర్లో మెయిన్ డ్రైనేజ్ సమస్య ఉంది. ఇప్పుడు ఈసారి కూడా ఆయన వస్తే అది అవుద్ది కంపల్సరీ, అది అయిపోద్ది ఆయన ఉంటే అని భావిస్తున్నాం.
ఇప్పుడు పైన చంద్రబాబు నాయుడు గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు ఉన్నారు, ఇద్దరులో ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
జగన్ గారు
ఇప్పుడు గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత నుంచి ఏం చేయలేదని కొంతమంది బాధపడుతున్నారు, కొంతమంది బాగా చేశారని చెప్తున్నారు. మీరేం చెప్తారు దాని గురించి?
ఎందుకు అవ్వలేదు? ఇప్పుడు సంక్షేమ పథకాలు ఉన్నాయండి, లేబర్కి సంక్షేమ పథకాలే కావాలి. కానీ ఇప్పుడు కరెంట్ బిల్లు ఉంది, అది పెరిగింది ఇది పెరిగింది అది పెరిగింది అంటారు. ఈయన వచ్చిన తర్వాత పెరిగినప్పుడు అవి అవి కొనుక్కుంటా మానరు, అర్థమైందా? ఇప్పుడు ఇది ఐదు రూపాయలు, ఇది ఇప్పుడు ఇరవై రూపాయలు అంటారు, మనం కొనుక్కుంటూ మానేస్తామా? మానేయం కదా. ఇది జగన్ గారు వస్తే పెంచుతారు వాళ్ళు, ఎవరు బట్టి వాళ్ళది, అంతేగాని అప్పుడు సంక్షేమ పథకాల వల్ల చాలామంది లేబర్ బాగుపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అమ్మా నమస్తే, ఎలా ఉన్నారమ్మా?
నమస్తే. బాగానే ఉన్నాం.
ఇప్పుడు గన్నవరం నుంచి వల్లభనేని వంశీ గారు, వెంకట్రావు గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు కదా, ఇద్దరులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎవరు గెలుతారంటే అంటే వంశీ గారు గెలిచారు కదా, ఇప్పుడు ఆయన వెంకటరామయ్య వస్తారంటున్నారు.
ఎందుకు వంశీ గారు ఎందుకు గెలవకూడదు, ఎందుకు వెంకట్రావు గారే గెలవాలనుకుంటున్నారు?
ఏం తెలీదు, నాకేం తెలీదు అవన్నీ. అట్టా అంటున్నారు మరి జనం. అది
ఏదైనా డెవలప్ చేశారా వంశీ గారు? ఇంతకుముందు ఐదు సంవత్సరాలు చేశారు కదా,
బాగానే ఉండేది.
ఈసారి వెంకట్రావు గారు గెలుస్తారని ఎందుకు అనుకుంటున్నారు?
జనం అలా అనుకుంటున్నారు అంతేగాని నాకేం తెలియదు.
మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం అంటే వంశీ గారే వస్తాడు అనుకుంటున్నాను నేను ఇక్కడ. ఆయన అన్నీ బాగానే చూశాడు ఇక్కడ
వంశీ గారు వస్తారని మీరు అనుకుంటున్నారు, కానీ జనాలు అయితే వెంకట్రావు గారు వస్తారు
అనుకుంటున్నారు, అంతే ఏం లేదు.
ఓకే, పైన ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? చంద్రబాబు నాయుడు గారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్?
చంద్రబాబు నాయుడు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నా. జగన్ వచ్చిన తర్వాత ఏమో మరీ ఇదిగా ఉంది కదా, కరెంటు బిల్లులు ఏంటి ఇవేంటి అయ్యేంటి బాగా పెంచాడు. ఇప్పుడు అసలు చూడు, ఈ బండి పెట్టుకున్నా నేను, కనీసం యాభై రూపాయలు రావట్లా. మేము ఎలా బతకాలి మరి?
చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏం చేస్తారని?
ఏం చేసేది ఏముంది అసలు, రేట్లు అప్పుడు అంతేం పెంచలేదుగా. ఏదన్నా కానీ మామూలుగా మనకు అనుకూలంగా ఉండేవి. ఇప్పుడేమో అన్నీ రేట్లు పెంచేశాడు. మరి బతకాలంటే మరి మాలాంటి వాళ్ళు బతకలేము కదా.